ప్రపంచం మొత్తం ఎన్నో ఎన్నెన్నో శివాలయాలు ఉంటాయి, శివుడు గుడులు ఉంటాయి. కానీ ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపించబోయే శివుడు గుడి చాలా ప్రత్యేకమైంది. ఎందుకో తెలుసా? ఈ గుడి నేను ఇప్పుడు ఏదైతే దర్శించుకోబోతున్నానో, మీకు చూపించబోతున్నానో, ఇది ప్రపంచంలోనే ఎత్తైన శివాలయం. దీనికి మించిన శివాలయం హైట్ ఇంకా మరొకటి ప్రపంచంలోనే లేదు. మరి ఇంకేది కాదు నేను చెప్తుంది, అదే tungnath టెంపుల్. ఇది ప్రపంచంలోనే ఎత్తైన శివుడు గుడి. హే హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel Abhishek Lanka vlogs. మనం ముందు kedarnath దర్శనం చేసుకున్నాం కదా. kedarnath దర్శనం అయిపోయిన తర్వాత మనం chopta వైపు వచ్చాం. యాక్చువల్లీ నేను బైక్ మీద వ్లాగ్ చేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ అసలు కంటిన్యూస్గా ఈ chopta వచ్చే రూట్ అంతా కూడా వర్షం పడుతూనే ఉంది. ఎంత దారుణంగా పడుతుందంటే అసలు కెమెరా ఆన్ చేయడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకే ఇంకెందుకులే అని చెప్పేసి డైరెక్ట్గా chopta హోటల్కి వచ్చేసాను. చోప్టాలోని ఇక్కడ నేను ఒక hotel తీసుకున్నాను. మీకు hotel డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి, నా వెనక బ్యాక్గ్రౌండ్ చూడండి ఒకసారి ఎలాగుందో, చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఇంకా కన్స్ట్రక్షన్స్ చేస్తున్న హోటల్స్. చోప్టాలో కనుక హోటల్స్ కాకుండా టెంట్స్ తీసుకున్నామంటే చలి చంపేస్తుంది, మామూలుగా కాదు. టెంపరేచర్ నైట్ మేము చూసినప్పుడు ఎంత సెవెన్ డిగ్రీస్ ఎంత ఉంది, కానీ దుప్పట్లలో రెండు రగ్గులు కప్పుకొని కూడా మేము చాలా దారుణంగా పడుకున్నాం. చలి చంపేసింది, మామూలుగా కాదు. అదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఆ రూట్ కనిపిస్తుందా? అలాగా చివరి వరకు వెళ్ళి ఈ కొండ back side Tungnath trekking start అయ్యే ప్లేస్ ఉంటుంది. ఇక్కడ సిగ్నల్ టవర్స్ కూడా ఉన్నాయి చూసారా. సిగ్నల్ వస్తుంది, ఫోన్ కాల్స్కి ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఈ హోటల్లో మనకి వైఫై కూడా ఉంది. ఇక్కడ అంతా కూడా సోలార్ ప్యానల్స్ మీద నడుస్తాయి ఇక్కడ హోటల్స్ అన్నీ కూడా. చోప్టాకి ఎవరైనా చేరుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఎవరైనా సరే కేదార్నాథ్లో దర్శనం చేసుకొని అప్పుడు చోప్టాకి వస్తారు. ఎందుకంటే ఈ చోప్టాకి డైరెక్ట్గా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ అంతగా దొరకవు. అండ్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కోసం చూసుకున్నట్టయితే బస్ సర్వీసెస్ అంతగా అవైలబిలిటీ ఉండవు. చాలా చాలా రేర్గా దొరికితే, ఎంత అదృష్టం ఉంటే దొరకాలి, సాధారణంగా దొరకవు. ఇక్కడికి రావాలి అనుకుంటే kedarnath దర్శనం అయిపోయిన తర్వాత కిందకు వస్తే సోన్ప్రయాగ్ అని ఒక బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత మీకు sharedjeeps ఉంటాయి. అవి chopta మీదుగా badrinath వెళ్తే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ taxi వాళ్ళతో మాట్లాడుకొని మీరు chopta చేరుకోవచ్చు. Per head eight hundred rupees seven hundred rupees charge చేస్తారు. ఒకవేళ మీరు haridwar నుంచి డైరెక్ట్గా tungnath చేరుకోవాలి అనుకుంటే మీకు శ్రీనగర్ చేరుకోవాలి ఫస్ట్. శ్రీనగర్ నుంచి మీకు sharedjeeps అవైలబుల్ ఉంటే చోప్టాకి డైరెక్ట్గా మీరు ఒక థౌజండ్ రూపీస్ శ్రీనగర్ నుంచి పే చేసి చోప్టాకి చేరుకోవచ్చు. మనం ఇప్పుడు తుంగనాథుని దర్శనం చేసుకోవడానికి ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తాం.
hotel నుంచి కరెక్ట్గా tungnath ట్రెక్కింగ్ పాయింట్కి వచ్చేసి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే. చలో ఇప్పుడు మీకు hotel డీటెయిల్స్ చూపించేసి మనం tungnath ఎంట్రీ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి అక్కడి నుంచి మీకు ట్రెక్కింగ్ ఏ విధంగా చేయాలి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ దారిలో వెళ్తూ చెప్తాను. సో ఈ వీడియోలో మీకు తుంగనాథ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు అందిస్తాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ తెలియజేయండి. అండ్ అంతేకాకుండా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే ట్యాప్ చేయండి. Let's go and trek to Tungnath. ఇదంతా కూడా మనం ఉన్న hotel. సో ఇవన్నీ కూడా రూమ్సే అండ్ ఇటు సైడ్ కూడా రూమ్స్ ఉన్నాయి. ఇది మన room, entrance, washroom, western toilet and అలాగే బ్రష్ చేసుకోవడానికి గీజర్ లేదు, హాట్ వాటర్ ఫెసిలిటీ వాళ్ళు ఇస్తారంట. డస్ట్బిన్ ఇచ్చారు, టీపాయ్ అండ్ then ఇదిగోండి బెడ్. ముగ్గురం అలా అడ్జస్ట్ అయిపోయి పడుకుని పోయాం. అండ్ అలాగే ప్లగ్ పాయింట్స్ కూడా చాలానే ఉన్నాయి ఛార్జింగ్స్ పెట్టుకోవడానికి. ఇదిగోండి ఇది బాల్కనీ, బాగుంది కదా. రూమ్ ఎంత తెలుసా? Eighteen hundred rupees per three persons, అంటే మనిషికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడింది. చూసారా అక్కడ నా బైక్ పార్కింగ్ పెట్టేశాను. ఎక్స్పల్స్ ఆగకుండా అక్కడ నేను బైక్ పార్క్ చేశాను. నా బండితో పాటు చాలా బళ్ళు అక్కడే పార్క్ చేసి ఉన్నాయి. అండ్ ప్రశాంత్ బండి కూడా అక్కడే పార్క్ చేసి ఉంది. kedarnath నుంచి వస్తే అక్కడ tungnath సంబంధించిన ట్రెక్కింగ్ స్టార్ట్ పాయింట్ ఉంటుంది. దానికి కొంచెం ముందుకి ఒక వన్ కేఎం ఇలా ముందుకు వస్తే ఇగోండి ఇక్కడ Chopta గ్రీన్ వ్యూ రిసార్ట్ ఒకటి కనిపిస్తాయి. ఇక్కడ hotel రూమ్స్తో పాటు కింద రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. పార్కింగ్ బైక్ పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. కార్స్ అన్నీ కూడా ఇగోండి ఇక్కడ ఈ లైన్లో పార్కింగ్ చేస్తారు. రెస్టారెంట్ కూడా అవైలబుల్ ఉంది. ఫుడ్కి కూడా ఎక్కడికి వెళ్ళవసరం లేదు. ఇక్కడ ఒక కిరాణా షాప్ లాంటిది అవైలబుల్ ఉన్నాయి. కూల్ డ్రింక్స్, అన్ని రకాల చిల్లర తిండ్లు అన్నీ తినొచ్చు. అండ్ అంతేకాకుండా మనకి ఆలు పరోటా, రైస్, బిర్యానీలు ఏవి కావాలన్నా ఇక్కడ ఇగోండి కిచెన్లో తయారు చేస్తారు. ఇది hotel. ఏట్రా అది?
ప్యాజ్ పరాటా
ప్యాజ్ పరోటా ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉన్నది, పర్లేదు బాగానే ఉన్నది.
ఆనియన్ పరాటా విత్ చోలే. నీది బ్రో?
బన్ మస్కా.
బన్ మస్కా బాగుందా? సో నేను వెజ్ మ్యాగీ, మనోడు ఆలు పరాటా, మనోడు బన్ మస్కా చెప్పాడు. టేస్ట్ బాగానే ఉన్నాయంట. వేడి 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 veg Maggi. Breakfast, lunch, dinner ఈ విధంగా ప్రైజెస్ ఉంటాయి. ఇదిగోండి నా వెనకాల చూస్తున్నారు కదా, ఇదే తుంగనాథ్కి ట్రెక్కింగ్ స్టార్ట్ పాయింట్. బైక్ మీద వచ్చేసాం. ఇక్కడ పార్కింగ్ స్పేస్ అంటూ ఏముండదు సపరేట్గా. ఉన్న ఎక్కడైనా స్పేస్ ఉంటే బైక్ పార్కింగ్ చేసేలే. అదిగోండి ఇదిగోండి నా బైక్, ప్రశాంత్ బైక్ పక్క పక్కనే పార్కింగ్ చేస్తాం. ఇక్కడ హోటల్స్ ఉంటాయి, దాని ముందే కొంచెం స్పేస్ ఉంటుంది, ఇలా పార్కింగ్ చేసుకొని పెట్టేసుకోవడమే. అండ్ కార్స్ ఇవన్నీ ఏవైతే ఇగోండి kedarnath నుంచి వస్తుంది చూసారా కారు, ఇక్కడ జనాలు దిగిపోతారు, tungnath ట్రెక్కింగ్ చేసుకుని మళ్ళీ వచ్చేసి ఇక్కడ కారు ఎక్కి badrinath వెళ్ళిపోతారు ఈ రూట్లో. ట్రెక్కింగ్కి కావాల్సిన సామాన్లు ఇక్కడ ఏం లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఈ స్టిక్. ఫిఫ్టీ రూపీస్ అంట డిపాజిట్. ముప్పై రూపాయలు కట్ చేసుకుని ఇరవై రూపాయలు మళ్ళీ మనకి వెనక్కి ఇచ్చేస్తారు. ఈ స్టిక్ మళ్ళీ వీళ్ళకి రిటర్న్ ఇస్తే. అయిందా బ్రో? చలో ప్రశాంత్ స్టిక్ తీసుకుంటున్నాడు. నేను లవ్ స్టిక్ ఏం తీసుకోవట్లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం ట్రెక్కింగ్కి. చలో ఇంకా ట్రెక్ స్టార్ట్ చేద్దాం. ఇదే tungnath ఎంట్రన్స్.
చాలామంది ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్ చేయబోతున్నారు మధ్యాహ్నం పూట. ఇక్కడ షాపింగ్కి చాలా ఐటమ్స్ ఉన్నాయి. కుట్రా సన్ గ్లాసెస్, ఇదిగోండి ఇక్కడ దేవుడి ప్రసాదం, డమరకాలు, ఫ్లాగ్స్. పైన ఖచ్చితంగా వర్షం పడుతుంది కాబట్టి ఇదిగోండి పోంచోస్ ఉన్నాయి. భయ కిత్నా పోంచో? వన్ ఫిఫ్టీ, నూట యాభై రూపాయలు అంట. అది ఈ రెయిన్ కోట్ మాత్రం క్యారీ చేయండి, లేకపోతే ఇక్కడ నూట యాభై రూపాయలు కొనుక్కోవాలి. ఇదిగోండి mobile pouches, water proof mobile pouches. ఇలాగే క్యాప్స్ ఇటువంటి ఏమైనా సామాన్లు మనకు కావాలంటే కొనుక్కోవచ్చు ట్రెక్కింగ్కి. ఇది తుంగ్‌నాథ్ ఎంట్రన్స్ గేట్. వీళ్ళెవరో ఓన్లీ ఫోటోలు వీడియోల కోసం వచ్చినట్టున్నారు ఈ బ్యాచ్. చలో ఇంక మన ట్రెక్ స్టార్ట్. ఓం నమః శివాయ. దారిలో మనకు అన్ని షాప్సే. ఇదిగోండి ట్రెక్కింగ్ స్టార్ట్ చేసినప్పుడే మనకు షాప్స్ అవైలబుల్ ఉంటాయి. వాటర్ బాటిల్స్ ఖచ్చితంగా ఉండాలి హైడ్రేషన్ కోసం. ఎవరైనా సరే ఈ తుంగ్‌నాథ్ కనుక ట్రెక్కింగ్ చేయలేకపోతే ఇదిగోండి ఇక్కడ కౌంటర్ ఉన్నది చూసారా. ఈ గుర్రాలను బుక్ చేసుకోవడానికి ఇది కౌంటర్. ఇదిగోండి లోపల ఎంట్రీ చేసుకుంటున్నారు. ఈ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనకి ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని మనం గుర్రాలు ఎక్కి తుంగ్‌నాథ్ చేరుకోవచ్చు. ఇదిగోండి చూసారా రేట్స్ ఈ విధంగా ఉంటాయి. Chopta నుంచి తుంగ్‌నాథ్ పైకి వెళ్ళడం కిందకి రావడం మొత్తం పదమూడు వందల రూపాయలు. అదే పై కింద నుంచి పైకి వెళ్ళాలి అంటే ఓన్లీ ఒకవైపు బుక్ చేసుకుంటా అంటే తొమ్మిది వందల రూపాయలు. ఇదిగోండి చూడండి గుర్రాలు ఎన్ని ఉన్నాయో చూసారా, గుర్రాల మీద ఎలా వెళ్తున్నారు. ఈ గుర్రాలు వీళ్ళు నైట్ పూట ఇక్కడే ఉంటారు. ఇదిగోండి వీళ్ళు టెంట్స్. మామూలుగా ఎక్కడమే అలసట వచ్చేస్తుంది అంటే వ్లాగ్ చేస్తూ ఎక్కడం ఇంకా దారుణం, ఆయాసం చాలా ఎక్కువ వస్తుంది. ఈ తుంగ్‌నాథ్ ఏరియాలో ప్లాస్టిక్ పూర్తిగా బ్యాన్ చేస్తారు. చూడండి ఇక్కడ రకరకాల ఫ్లోరా అండ్ ఫానా. మనం కిందన ట్రెక్కింగ్ స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, అది two thousand nine hundred meters elevation అంట. తుంగ్‌నాథ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి దాదాపు ఎలివేషన్ వచ్చేసి three thousand five hundred meters ఎత్తులో ఉందంట. అండ్ అక్కడి నుంచి చంద్రశిలా పీక్ ఒక one one and half kilometer ఉంటుంది. దాదాపు అది three thousand six hundred ninety meters above the sea level అంట. ఇక చూసారా kedarnath వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఇదంతా చూడండి ఎంత అందంగా ఉందో. ఇలాంటి పర్యావరణాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిది. ఇక్కడ ఏ రకంగా కూడా వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ సామాన్లు ఏవి కూడా పడేయకండి. ఇదంతా వైల్డ్ లైఫ్ శాంక్చురీ కదా, ఇలాంటి ప్లేస్లో ప్లాస్టిక్ తీసుకొచ్చి పడేస్తే కరెక్టా? మీరే చెప్పండి, కాదు కదా? సో ప్లాస్టిక్ని మళ్ళీ వాటర్ బాటిల్స్ కానీ ఏమైనా ఉంటే బ్యాగ్లో పెట్టుకొని మళ్ళీ కింద తీసుకొచ్చేయండి. ఓకే, వన్ కిలోమీటర్ కూడా ఇంకా ఎక్కలేదు, ఆయాసం వస్తుంది. ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఎక్కుంటాను అంతే. వెరీ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్స్ అసలు. చూసారా ఆ గుర్రం ట్రెక్కింగ్ రోడ్ నుంచి అలా సైడ్కి వెళ్ళిపోయింది. మళ్ళీ గుర్రం కాపలావాడు మళ్ళీ దారిలోకి ఎక్కించాడు. ఇయే అప్పుడప్పుడు డేంజర్ ఈ గుర్రాలతో. కొంతమంది అలిసిపోయి అలా కూర్చుంటున్నారు. అటు వ్యాలీ వ్యూ చూడండి, బాగుంది కదా. చాలు. ఆర్మీ వాళ్ళు చూడండి ఇక్కడ మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి చెత్త పడేస్తారు సివిలియన్స్. ఆర్మీ వాళ్ళు మాత్రం రెస్పాన్సిబుల్గా ఇక్కడ ఉన్న చెత్త అంతా కూడా క్లీన్ చేసి కిందకి పట్టుకెళ్ళి డంప్ చేస్తున్నారు. సో గైస్, దేశానికి సేవ చేయాల్సిన వాళ్ళ చేత ఇలాంటి సేవ చేయించడం కరెక్ట్ కాదు. సో ప్లాస్టిక్ పడేయకండి ఇక్కడెక్కడ కూడా, చెత్త కూడా పడేయద్దు ఎక్కడ. ఇటువైపు చూడండి ఫెన్సింగ్, ఇటువైపు కూడా చూసారా ఫెన్సింగ్ వేస్తారు. నేను ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చినప్పుడు రెండు వైపులా ఫెన్సింగ్ లేదు. ఎందుకు అనుకున్నారు? అక్కడ చూసారా మెడోస్ ఉన్నాయి, అక్కడ వెళ్ళి క్యాంపులు తీసుకెళ్ళి టెంట్లు వేసుకొని ఫైర్ వేసేసి ఇష్టం వచ్చినట్టు చెత్త పడేసేవారు. అండ్ అంతేకాకుండా చాలామంది ఎక్కలేక షార్ట్ కట్స్ తీసుకుంటూ ఈ పైకి ఎక్కేసేవారు. అందుకే ఫెన్సింగ్ వేస్తారు మొత్తం. మంచి పని చేశారులేండి. ఇలాంటివి తీసుకుంటే జాగ్రత్తలు, నేచర్ బాగుంటుంది. మొత్తం బ్యారికేడ్ చేస్తారు, సూపర్ అసలు. కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ముందుకు రాగానే ఇక్కడ ఒక దాబా ఉన్నది. ఈ దాబాలో మనకి టీ, కాఫీ, మ్యాగీ, పరాటా, ఏమైనా బిస్కెట్స్, కుర్కురే ఇటువంటివి దొరుకుతాయి. చూడండి మెడోస్, చూడండి మెడోస్, వా వా వావ్. ఊటీలో ఎలాగైతే సీనరీస్ ఉంటాయో అలాగ ఉన్నాయి కదా బ్యాక్గ్రౌండ్లో మెడోస్. ఈ సీనరీకి ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టడం మర్చిపోకండి, లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ట్రెక్కింగ్ రూట్లో స్టే చేయాలి అనుకుంటే మీకు ఈ దాబా చూపించాను కదా, ఇక్కడ యాక్చువల్లీ ఒక హోమ్ స్టే కూడా ఉందంట. ఇదిగోండి పాన్వర్ రెస్టారెంట్ అండ్ అలాగే హోమ్ స్టే. హోమ్ స్టే అంటే ఏవో పెద్ద పెద్ద ఫెసిలిటీస్ ఊహించుకోకండి, ఇక్కడ అసలు సరైన ఫెసిలిటీస్ దొరకడం అంటే చాలా కష్టం. జస్ట్ నార్మల్ బేసిక్ ఫెసిలిటీస్ అంతే. మనం ఇప్పుడు ఇదంతా ఎక్కుతూ అదిగోండి రూట్ కనిపిస్తుందా, ఆ పైకి మనుషులు ఎక్కుతున్నారు, అదిగోండి గుర్రాలు అలా ఎక్కుతున్నాయి.
అలా పైకి వెళ్ళాలి. ఆ కొండల మీద చూడండి మబ్బులు మబ్బులు కమ్మేస్తున్నాయి. ప్రస్తుతానికి ఎంత పైకి ఎక్కాం. సీనరీస్ చూడండి. కొంతమంది చూడండి షార్ట్ కట్లో వచ్చేస్తున్నారు. అలాగెళ్ళి ఇలా రావాలి. ఇదిగోండి ఈ విధంగా కొంతమంది షార్ట్ కట్లో దిగిపోతారు డిస్టెన్స్ కవర్ చేసుకోవడానికి. ఇక్కడ చూడండి కుర్కురే ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు ఇవన్నీ ఎలాగా ఉబ్బిపోయి ఉన్నాయో. హై ఆల్టిట్యూడ్లో ఆక్సిజన్ తక్కువ ఉంటాయి కదా, అందుకే చూడండి ప్యాకెట్లు అన్నీ పొంగిపోయాయి. భలే ఉన్నాయి బెలూన్స్ లాగా. tungnath ట్రెక్కింగ్ గొప్ప సరదాగా ఉంటుంది. ఖచ్చితంగా లైఫ్లో ఒకసారైనా ట్రై చేయండి. మూడు వేల ఆరు వందల అడుగుల ఎత్తులో ట్రెక్కింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరికైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా రండి. కాసేపు రెస్ట్ తీసుకుందాం అని కూర్చున్నాను. ఈ tungnath వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ అని రాస్తారు, ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. Okay, five point two K M ఉంటుంది. ఎక్కియచ్చు ఆరామ్సే, ఎందుకంటే ఈ సీనరీస్ చూసుకుంటే ఎక్కియచ్చు. చూడండి ఎన్ని కష్టాలు పడుతున్నారు జనాలు. పెద్ద అతను కూడా షార్ట్ కట్ కొట్టేశారు ఆఖరికి. అదే ఇలాంటి దారుల్లో వస్తే ఏంటంటే అలా అదంతా తిరగకుండా ఇలా వెళ్ళిపోవచ్చు, ఇలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు ఇక్కడికి. చాలా జాగ్రత్తగా ఎక్కాలి షార్ట్ కట్లు తీసుకుంటే కనుక, లేదంటే కనుక డైరెక్ట్ చోప్టాకే. Different different types of variety flowers ఇక్కడ కనిపిస్తాయి. ఓ పరమేశ్వరా, కనిపించేస్తున్నారు. అలా కింద నుంచి ఎక్కి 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 ఇక్కడికి వచ్చాం. గైస్ మనం కరెక్ట్గా రెండు కిలోమీటర్లు ట్రెక్కింగ్ కంప్లీట్ చేసాం. ఇంకా ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు ఉంది. ఇంతవరకు ఎంత బ్యూటిఫుల్ సీనరీస్ చూసామో ఇక్కడ నుంచి ఇంకా మరింత బ్యూటిఫుల్ సీనరీస్ చూపిస్తాను. ఇదిగోండి ఈలోపు అన్న వాళ్ళు కనిపించారు, వీళ్ళు కూడా తెలుగు వాళ్ళే. ఎక్కడి నుంచి అన్న? మచిలీపట్నం నుంచి అంట. మచిలీపట్నం నుంచి ఎవరెవరైతే మన వీడియో చూస్తున్నారో ఒక వేసుకోండి. ఏదైనా డ్రింక్ తాగుదామని ఇందా నుంచి ట్రై చేస్తున్నాను, కానీ ఆన్లైన్ పేమెంట్ అవ్వట్లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా క్యాష్ తెచ్చుకోండి. జస్ట్ వన్ మినిట్ అలా సిగ్నల్ వచ్చింది, స్ట్రింగ్ తీసుకున్నాను. ఇరవై రూపాయలు బాటిల్, నలభై రూపాయలు. ఎందుకంటే వీళ్ళు గుర్రాలు ఎక్కించుకొని ఈ లోడ్ అంతా పైకి తీసుకురావాలి కదా, డబల్ the rates. ఇక్కడ ఏది కొనండి డబలే రేట్లు. భయ్యా మనం ఇప్పటికీ దాదాపు సిక్స్టీ పర్సెంట్ ట్రెక్ కంప్లీట్ చేసాం. కానీ దారిలో ఇద్దరు భయ్యా వాళ్ళు కనిపించారు. వీళ్ళు కూడా మనతో పాటు స్టార్ట్ చేశారు పన్నెండు గంటల ట్రెక్. ఈ భయ్యా పది గంటలకు స్టార్ట్ చేశాడంట ట్రెక్. ఇప్పటికీ ఫోర్ అవర్స్ అయింది ఇక్కడికి వచ్చాడు.
ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ అంట. ఎలా ఉందో రాడ్ అయిపోతుంది.
भाई ट्वेंटी वन ईयर खाते पीते घर को भाई।
దర్శనం ఎలాగైంది అంకుల్?
దర్శనం పర్ఫెక్ట్. పోయేటప్పుడు గుర్రాలు ఎక్కాము, వచ్చేటప్పుడు కొంచెం భయం అయ్యి చూద్దాం ఇది ఒక సాహసం చేద్దామని.
నడుచుకొని వెళ్తున్నారా?
నాదంతా ఇండియా ట్రిప్ మాది.
ఓ nice nice nice.
బైక్
Uncle aunty గారు ఇండియా మొత్తం ట్రిప్ అంటే ఎక్కడి నుంచి అంకుల్ మీరు?
అబ్బో ఖమ్మం, తెలంగాణ.
ఖమ్మం ఖమ్మం తెలంగాణ. ఖమ్మం నుంచి చూసే వాళ్ళందరూ ఒక వేసుకోండి లైక్. Okay nice nice. ఇప్పుడు ఎక్కడికి అయితే మీ ప్రయాణం ఎక్కడికి?
నెక్స్ట్ వచ్చేసి badrinath.
ఓ నైస్. kedarnath అయిపోయింది మీది?
అయిపోయింది. నిన్న హెలికాప్టర్ దొరికింది, అప్ అండ్ డౌన్ దొరికింది, హాయిగా దర్శనం చేసుకున్నాం. మీరు హ్యాపీగా అందరు మంచిగా ఉండాలని జై బోలో మహారాజ్కి జై.
జై జై ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అక్కడ చూసారా హోటల్స్ ఉన్నాయి, అదే మన రిసార్ట్. మనం అక్కడి నుంచి కిందకు వచ్చి బైక్ పార్కింగ్ చేసి ఈ కిందకి ఇదంతా బైక్ ట్రెక్కింగ్ చేసుకొని ఇక్కడ వరకు వచ్చాం. తెచ్చా వామ్మో చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్స్ అసలు. శివుని దర్శించుకోవాలంటే ఈ మాత్రం కష్టం లేకపోతే ఎలా? ఇలా ఈజీగా వెళ్ళిపోతే ఇంకే ఉంది. ఈ టర్నింగ్ ఎప్పుడైతే తిరుగుతారో చూసారా, ఇంకొక వన్ పాయింట్ టూ కేఎం అదిగోండి tungnath టెంపుల్. ఆ పైకి పీక్ కనిపిస్తుంది కదా, అది చంద్రశిల పీక్. వావ్, దేవదారు చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. నా చుట్టూ చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. tungnath టెంపుల్కి వెళ్ళడం అంటే ఒక ట్రెక్కింగ్ ఒకటే కాదు, ఇదొక డివోషనల్ అండ్ స్పిరిచువల్ జర్నీ. మాటల్లో ఏం చెప్తాం, ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది ఈ సీనరీస్ కానీ, ఈ ట్రెక్ యొక్క కష్టం కానీ, ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత ఆ డివైన్ పాజిటివ్ ఫీలింగ్స్ కానీ. వా రే వా. ప్రతి ఒక్కరు జీవితంలో సక్సెస్ సాధిద్దామని అనుకుంటారు. సక్సెస్ ఎవరికొద్దు చెప్పండి. కానీ మనకి సక్సెస్ పొందేటప్పుడు దారిలో ఎన్నో అడ్డుకట్టలు వస్తాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. అవన్నీ మనం ఎదుర్కొని ముందుకెళ్ళాలి. అలాంటి ఒక ప్రాబ్లమే బెట్టింగ్ యాప్స్. గైస్, ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో మన జీవితంలో, మనందరి జీవితంలో, ఎస్పెషల్లీ మన ఇండియన్ యూత్ జీవితంలో ఇది ఒక పెద్ద అడ్డుగోడ లాంటిది. దీనివల్ల సక్సెస్ కొంతమందికి ఆగిపోద్ది, అలాగే కొంతమందికి డిలే అయిపోద్ది. సో ప్రతి ఒక్కరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులుంటే chardham యాత్రకు రండి, tungnath ట్రెక్ చేయండి, ఆ శివుడి యొక్క పాజిటివ్ డివైన్ బ్లెస్సింగ్స్ తీసుకోండి తప్ప ఈ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు ఇన్వెస్ట్ చేసి అనవసరంగా పోగొట్టుకోవద్దు. దయచేసి ఇది నా రిక్వెస్ట్ మన ఛానల్ తరపు నుంచి. Hashtag say no to betting apps. అందరూ కూడా బెట్టింగ్ యాప్స్ని మీ మొబైల్ నుంచి డిలీట్ చేసేయండి. సక్సెస్కి మీ అడుగుల్ని కొనసాగించండి. ఆ తుంగనాథీశ్వరుడు బ్లెస్సింగ్స్తో మీ అందరి జీవితం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hashtag say no to betting apps. ఇదిగోండి గైస్, వినాయకుడు వినాయకుడు ఉన్నారు ఇక్కడ. శివుని దర్శనం చేసుకునే ముందు అందరూ వినాయకుని దర్శనం చేసుకోవాలి. మన దారిలో వచ్చేటప్పుడు వినాయకుడి గుడి ఫస్ట్ వస్తుంది. పరమేశ్వరుని దర్శనం చేసుకునే ముందు మనం ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకోవాలి కదా. వినాయకుని దర్శనం చేసుకొని అదిగోండి మళ్ళీ మనం tungnath దగ్గరికి వెళ్ళిపోతున్నాం. First view of Tungnath temple ఇదిగోండి ఇక్కడ నుంచి కనిపిస్తుంది. గుడిని చూసిన తర్వాత ఎనర్జీ డబుల్ అయిపోయింది. ఓ Tungnath temple, world's highestshivatemple వచ్చేసాం. పన్నెండు గంటలకు ట్రెక్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు టైం మూడు అయ్యింది, త్రీ అవర్స్ పట్టింది. కింద చూపించాను కదా పోనీ సెంటర్, అక్కడ ఎక్కితే ఇదిగోండి ఈ కంచర్ గాడిదలు అన్నింటినీ ఇక్కడ ఆపేస్తారు. ఇది గోడా పడవ. ఇక్కడ నుంచి ఓ టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే tungnath టెంపుల్. ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి, చాయ్, పరాటా, మ్యాగీ ఏవి కావాలంటే దొరుకుతాయి. అలాగే ప్రసాదం ప్యాకెట్లు కూడా ఉన్నాయి. బాయ్ ఈ ప్యాకెట్ కితనేగా?
डेढ़ सौ, one fifty, two hundred, two fifty और three hundred.
One fifty, two hundred, two fifty, three hundred.
और बाकी आगे आपको चाहिए तो अलग अलग पैकेज हैं।
Okay అచ్చా, ఇదిగోండి ఇది నూట యాభై అంటే, ఇది రెండు వందలు అంట, ఇది రెండు వందల యాభై అంట. ఇంకా మీకు ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు కావాలంటే ఫ్యామిలీ ప్యాకేజ్ కూడా ఇస్తారంట. మొబైల్ నెట్వర్క్ టవర్స్ ఉన్నాయి. ఎయిర్టెల్ అయితే ఫోర్ జీ ప్లస్ వస్తుంది, జియో కూడా సిగ్నల్స్ వస్తున్నాయి. ఇదిగోండి ఇది tungnath టెంపుల్కి ఎంట్రన్స్. చూసారా టెంపుల్ tungnath ఇటువైపు. అదే చంద్రశిల ట్రెక్కింగ్కి వెళ్ళే వాళ్ళు ఈ దారెమ్మట వెళ్ళాలి.
మే రెండో తారీఖున kedarnath టెంపుల్తో పాటు ఇది కూడా ఓపెనింగ్ అయింది. టెంపుల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు మాటలేం చెప్పడానికి నాకు రావట్లేదు, అంత ఆనందంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదులో కూడా tungnath దర్శనం అయిపోయింది. వావ్, మీకు కూడా దర్శనం చేపిస్తాను ఆ tungnath పరమేశ్వరుడిని. ఇక్కడ శివుడు చెస్ట్ ఇక్కడ ఉంటుందంట. kedarnathలో మనకి హంప్ కనిపిస్తుంది కదా శివుడిది, ఇక్కడేమో మనకి శివుడు ఛాతి రూపంలో దర్శనం ఇస్తారంట. ఇదిగోండి గుడి ఆపోజిట్లో నందీశ్వరుడు అండ్ పక్కనే పార్వతీదేవి గుడి అండ్ అది భైరవనాథుడి గుడి. ఇదిగోండి పార్వతీదేవి గుడి లోపల చూపిస్తాను చూడండి. సో అందరూ ఒకసారి దర్శనం చేసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి పంచకేదార్లు అన్నీ కూడా లింగాలు ఇక్కడ పెట్టారు. ఇదిగోండి అందరూ దర్శనం చేసుకోండి. ఎవరెవరైతే tungnath రాలేరో వాళ్ళందరూ కూడా ఇవి చూసి మన ఛానల్ ద్వారా దర్శనం చేసుకోండి. వావ్ వావ్ వావ్. ఇదిగోండి భైరవనాథుడు. ఎప్పుడైనా సరే శివుని దర్శించుకుంటే ఖచ్చితంగా భైరవదేవుడిని దర్శించుకోవాలంటారు. ఇదిగోండి, ఎస్, దర్శనం అయింది కదా, హ్యాపీనా? లైక్ చేయండి. ఇదిగోండి బెంగళూరు నుంచి సర్వాలు కూడా కనిపించారు. బెంగళూరు నుంచి వచ్చారంట. వీళ్ళు కూడా chardham యాత్రలో భాగంగానే తుంగనాథ్కి వచ్చారు. వీళ్ళు కూడా చక్కటి దర్శనం చేసుకున్నారు. నాతో పాటే ట్రెక్కింగ్ చేశారు ఇక్కడ వరకు. అండ్ వీళ్ళకి కూడా మంచి దర్శనం అయిపోయింది.
ఇది చాలా chardham yatra అనేది చాలా మంచి మన రిలీజియస్ ఆస్పిషియస్ ప్లేస్. సో అది చేసినాక ఖచ్చితంగా ఇది ఒక tungnath అనేది తీసుకోండి. ఇక్కడ మన చెస్ట్ అండ్ భుజాలు దేవుడిది ఇక్కడ వదిలేసి వెళ్ళాడు ఆయన, పంచప్రయాగ్ అంటారు దాంట్లో ఇది ఒకటి. ఇది చాలా మంచి place and every one has to see. చాలా మంచి స్పాట్స్ ఉన్నాయి, మంచి beauty and it is called mini Switzerland. ఎవరెవరు స్విట్జర్లాండ్ లైఫ్లో వెళ్ళలేకపోతారో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తే వాళ్ళకి ప్రాప్తి రస్తు కోరిక.
కోరిక తీరిపోయినట్టే.
నమస్తే.
నిజమే అంకుల్ చెప్పింది నిజమే. ఇది ఒక మినీ స్విట్జర్లాండ్ లాగా ఉంటుంది. ఇక్కడికి ఎవరు వస్తారో వాళ్ళకి స్విట్జర్లాండ్ వెళ్ళక్కర్లేదు, అంత అలా ఆ కోరిక కూడా తీరిపోద్ది. ఒక్క నిమిషంలో చూడండి క్లైమేట్ ఎలా మారిపోయిందో, దారుణం. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. ఓ ఓ నల్ల మబ్బులు మొత్తం కమ్మేసాయి. చూసారా ఇక్కడ నుంచి క్లియర్గా చంద్రశిల పీక్ కనిపిస్తుంది. అదిగోండి ఆ పైన చూసారా ఒక చిన్న మండపం లాగా ఉంది, అదే చంద్రశిల పీక్. ఇదిగోండి చూసారా tungnath టెంపుల్ గోపురం కనిపిస్తుంది. చలి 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 చంపేస్తా. నేను ఒకటి స్వెటర్ తీస్తాను చలిని ఎక్స్పీరియన్స్ చేద్దామని.
ఎవరికి దొరుకుతుంది భయ్యా ఎంత అదృష్టం. రండి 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 తుంగ్‌నాథ్ రండి, chardham yatra చేయండి. సే నో టు బెట్టింగ్స్ అని చెప్పి chardham yatra చేయండి, తుంగ్‌నాథ్ రండి. ఇది లైఫ్లో హ్యాపీనెస్ అంటే. పోగొట్టుకొని మెంటల్గా డిస్టర్బ్ అయ్యే బదులు కష్టపడిన డబ్బులు అలా దాచుకొని ఇలాంటి ప్లేసులకి రండి భయ్యా. Say no to betting apps. ప్రస్తుతానికి వర్షం దంచి కొట్టేస్తుంది, మబ్బులు ఏమైనా తగ్గుతాయేమో అని చెప్పి ఆలోచిస్తున్నాం. సమస్యలు చూడండి, వాతావరణం వెనకాతల మొత్తం కమ్మేసింది. ఇంకెక్కడ చంద్రశిల వెళ్ళగలం? ఈసారి కూడా చంద్రశిల అవుట్. ఎంతవరకు ఉంటే అంతవరకే. ఈ క్లైమేట్లో ఎక్కలేం, సమస్యలే. రెయిన్ కోట్లు ఉన్నా ఏదున్నా ఇప్పుడు ఎక్కడం అనేది కరెక్ట్ కాదు. కిందకి వెళ్ళిపోదాం, చంద్రశిల మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాం. ఇంత మంచి తుంగనాథుడి దర్శనం అయింది, ఇంకేం కావాలి? అది గైస్ ఈ తుంగనాథ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ తెలియజేయండి. నేను ఫ్రీగా ఉండేటప్పుడు ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. See in the next vlog. Bye bye, take care, Jai Hind.